హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి కాస్ట్లీ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, అసలు మిస్ అవ్వద్దు. ఇది రామ్యాంగో అండి. శారీ అయితే సూపర్ ఉంది. లైట్ పర్పుల్ కలరు, పళ్ళు వచ్చేసరికి ఇంత హెవీ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. సూపర్ ఉంది కదా, బోర్డర్ కానీ శారీ బుట్టి కానీ ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ. మంచి పర్పుల్ కలరు, సూపర్ ఉంటుందండి శారీ, అస్సలు మిస్ అవ్వద్దు. 1350 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. 1399 అండి, 1350 కాదండి, సారీ, 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ సూపర్ శారీస్ అండి, ఓకేనా? 1399 అండి. రామ్యాంగోలో pure quality, excellent border and excellent design and colour excellent, super అంటే సూపర్ ఉందండి. 1399 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మష్రూమ్ క్రేప్ అండి, మష్రూమ్ క్రేప్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా, డిజైన్ అండ్ కలర్ కూడా సూపర్ ఉంటుందండి, ఓకేనా? మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుందండి. కలరే హనీ కలరు, డిజైన్ అంతా కూడా క్లాసీ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ మ్యామ్. దీనికి వచ్చేసరికి మంచి ఎమరాల పచ్చ కానీ అండ్ పింక్ మీనా వీవింగ్తో వచ్చింది కదా, పింక్ బ్లౌజ్ కానీ పెరప్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుందబ్బా. 1299 అండి, ఓన్లీ 1299 మ్యామ్, ఓన్లీ 1299 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఇది వచ్చేసరికి మష్రూమ్ క్రేప్లో ప్లెయిన్ అండి. శారీ ఉందండి, ఎంత క్లాసీ ఉందో నిజం చెప్తున్నా, సూపర్ ఉందండి. మీనా వీవింగ్తో పళ్ళు ఇచ్చాడు అండ్ బార్డర్ అయితే చాలా హెవీ, పేస్టల్ కలర్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయి ఇవన్నీ. శారీస్ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. అండ్ శారీలో డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చిందండి, ఇది చూసారా, ఇలా అక్కడే వర్క్ జరిగి వచ్చింది. స్టిక్కరింగ్ వేసాడు, స్టిక్కరింగ్ వేసాడంటే ఎక్కడైనా ఉంది అన్నట్టు, అందుకే నేను శారీ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ ఆల్సో ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుందండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఓకేనా? అది కుర్చీలోకి వెళ్ళిపోయింది మ్యామ్, కింద మనం ఫాల్ వేసుకుంటాం కదా అక్కడ ఉంటుంది, అసలు కనపడను కూడా కనపడదండి. 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ 1299 అండి, ఓన్లీ 1299 అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. పళ్ళు అండి, ఎంత బాగుందండి ఐటమ్, అసలు నిజంగా సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. నిజంగా చెప్తున్నా, కేక్ ఉందండి.
ఓకేనా? డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. క్లాత్ కూడా అంతే బాగుంది. అండ్ సూపర్ డిజైన్స్ అండి, మిస్ అవ్వద్దండి. వితౌట్ బ్లౌజ్ అండి, 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1299 ma'am, free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? ఇవాళ పెట్టిన ఆఫరు అంత అట్లా ఇట్లా కాదు, సూపర్ ఉంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఎంత గ్రాండ్ పళ్ళు ఇచ్చాడో, ఎంత బాగుందో పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్ అండ్ బార్డర్ ఇచ్చాడండి. ఎంత లుక్ వస్తుందో. పేస్టల్ కలర్ ఇప్పుడు చూసాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. మష్రూమ్ క్రేప్ అండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్లో కూడా రెస్ట్ ఆరెంజ్ బాగుందండి, బాగుంది, సూపర్ ఉంది శారీ. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్, సారీ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ హైలైట్ చేశాడు మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి బుట్టీస్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ఓకేనా? చాలా చాలా బాగుంది. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి సూపర్ ఉంది కదా శారీస్ కలర్స్. శారీ మొత్తం కూడా మీనా వీవింగ్తో వస్తాయి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, నిజంగా సూపర్ ఉంటాయి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో ఇలా వస్తుందండి, చిన్న బుటీస్ ఇస్తాడు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయండి. 1399, 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్లో ఇస్తున్నాను, లేకపోతే ఇది 1600 అండి. ఓకేనా? రామాంగోలో ఇంకో అదేవిధంగా ఇంకో పీస్ ఉందండి, చక్కగా చూసి బుకింగ్ చేసుకోండి మ్యామ్, బాగుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి, సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి ఇస్తాడు. చాలా అందంగా ఉందండి. ఇది పచ్చ కూడా తిక్కు పచ్చ కాదు, ఒక రకమైన లైట్ పచ్చ, డిఫరెంట్గా ఉందండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ మ్యామ్. బ్లౌజ్కి వచ్చేసరికి బార్డర్ ఇస్తాడు, చాలా బాగుందండి. దీని కాస్ట్ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ అవ్వద్దు, ఐటమ్ అయితే చాలా బాగుంది. కవర్ లేదు వాటికి.
వీడియో చేయడానికి చెప్పి తీశారుగా, అవి అంతా కింద ఇక్కడ పెట్టేస్తున్నాయి. చేయలేదు. ఒకరోజు వీడియో చేయాలని చెప్పి మొత్తం తీసి అక్కడ తీసి పెట్టాను.
పళ్ళు అండి. శారీ అయితే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? చాలా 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 బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది ఎల్లోలో కూడా ఒక రకమైన ఎల్లో, హనీ కలర్ కాదు, ఎల్లో కాదు, చాలా డిఫరెంట్గా ఉంది. టిష్యూ వచ్చింది కాబట్టి చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్కి బార్డర్ ఇలా వచ్చింది. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఉన్నాయా మీ దగ్గర అక్కడ? ఇది రోల్ చేయించుకోవాలండి, చినాన్ జార్జెట్ రోల్ చేయించుకోవాలి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. కలర్ కూడా మస్తుంది. ఇదిగోండి, చిన్న డ్యామేజ్ వచ్చింది ఇక్కడ. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. కట్టు చెంగు దగ్గర కొంచెం రోల్ చేయించుకుంటే సరిపోయింది మ్యామ్. శారీ అయితే మంచి పర్పుల్. ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ వచ్చిందండి, చిన్న హోలే, పెద్దది కాదు. ఒరిజినల్ చినాన్ జార్జెట్ అండి ఇవి మాత్రం. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా, ఇది బ్లౌజ్ అండి. చూసారా, రోల్ చేయించుకోవాలి. పట్టుకోమ్మా, ఇదిగోండి, రోల్ చేస్తే ఇంత పొడవు వస్తుందండి. ఓకే, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మెహందీ కలర్ అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మెహందీ కలర్లో కూడా ఒరిజినల్ మెహందీ కలర్ అండి ఇది, చాలా బాగుంది. అంటే పచ్చిగా కోన్ పెట్టేటప్పుడు ఎలా వస్తుంది ఆ కలర్ అండి, ఎండిపోయాక వచ్చే కలర్ కాదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
పెట్టాను.
శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి మ్యామ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా? దీని కాస్ట్ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, నిజంగా సూపర్ ఉందండి.
ఇది బ్లౌజ్ మ్యామ్. చాలా బాగుంది కదండి. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. పళ్ళు అండి. సంపంగి కలరు ఏముందండి అసలు, పీస్ అయితే కేక్ ఉందండి. ఇది బ్లౌజ్ మ్యామ్. సూపర్ అంటే సూపర్ ఉందండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Okay ma'am, thank you.